అమ్మవు రావా వారాహీ మాతా, పంచమి గడియలు వచ్చాయిరా. అమ్మవు రావా వారాహీ మాతా, పంచమి గడియలు వచ్చాయిరా. పూజకు తరుణం ఏదించెరా, నా మదిలో సందడి మొదలాయరా. ఎదురు చూసెడు నయనాలు నీకై, హృదయ తలుపులు తెరిచాను నీకై. దేహమే ఉద్యానవనమే నిలిచి ఉండుము నా అంతరంగమున. అమ్మవు రావా వారాహీ మాతా, పంచమి గడియలు వచ్చాయిరా. పలు రకాల పుష్పాలు ఇదిరో, పలు రకాల నైవేద్యములు ఇదిరో. మురిసిపోదును నీ మోము చూసి. అమ్మవు రావా వారాహీ మాతా, పంచమి గడియలు వచ్చాయిరా. వస్య వారాహీ మా పూజలందే, నిలిచి కాచెను మా వాడలందే. వసంతమినాడే మా జీవితాన, శరణు శరణు అమ్మా దయ ఉంచు తల్లి. శరణు శరణు అమ్మా దయ ఉంచు తల్లి. అమ్మవు రావా వారాహీ మాతా, పంచమి గడియలు వచ్చాయిరా.